హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number 68. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
భార్గవి చేతిలో ఉన్న బాబు భార్గవి కొడుకే అని వినగానే వాట్ అని అరిచినట్టుగా అంది నిషా. అవును, విషయం అర్థమైంది కదా, ఇంకా బయలుదేరు అంటూ అప్పటి వరకు సైలెంట్గా ఉన్న శాంతి కూడా ముందుకు వచ్చింది. కీర్తి ఎందుకు అలా మాట్లాడిందో శాంతి అర్థం చేసుకోగలిగింది. ఇలాంటి వాళ్ళ దగ్గర సహనం వహిస్తే వాళ్ళు మనని చేతకాని వాళ్ళలా లెక్కేసుకుంటారని, వాళ్ళకి వాళ్ళ స్టైల్లోనే బుద్ధి చెప్పకపోతే వెంటాడి వేధిస్తూనే ఉంటారని శాంతి కూడా ఆలోచించుకుంది. శాంతి కీర్తి మాట్లాడుతున్నా సరే భార్గవి మాత్రం అయోమయంగా చూస్తుంది తప్ప ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే ఆమెకు తన ముందు జరుగుతుందేది తనకు సంబంధం లేనిది అనిపిస్తున్నప్పటికీ నిషా వచ్చి తనను అలా పేరు పెట్టి పిలవడంతో బాగా కన్ఫ్యూజన్లో ఉండిపోయింది భార్గవి. ఇంతలో భార్గవి చేతుల్లో ఉన్న బాబుకి ఏదో అసహనంగా అనిపించడంతో ఒక్కసారిగా ఏడుపు రాగం తీశాడు. కీర్తి కంగారుగా వాడిని తన చేతుల్లోకి తీసుకోవాలి అనుకుంది. కానీ ఇంత సీన్ జరుగుతున్నప్పుడు అలా చేసి తమంతట తామే బాబుకి భార్గవికి ఎలాంటి సంబంధం లేదని హింటివ్వడం ఇష్టం లేక ఆగిపోయింది. భార్గవి బాబుని ఇంకాస్త జాగ్రత్తగా పొదివి పట్టుకుంటూ ఒకసారి కీర్తి వైపు చూసింది. కీర్తి ఏదో రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా మొహం పెట్టడంతో నిషాని కీర్తి వాళ్లకు వదిలేసి బాబును ముద్దాడుతూ వెంటిలేషన్కి తీసుకెళ్ళింది భార్గవి. అయితే నిషా కూడా తక్కువేం తినలేదు కదా. భార్గవి ఇంకా కీర్తి ఫేస్ ఎక్స్ప్రెషన్లో వచ్చిన మార్పులు ఏవో తేడాగా అనిపించాయి. ఇంకా ఆమెకు కూడా భార్గవి పక్కన ఉన్న వాళ్లకు తన గురించి మొత్తం తెలుసని అర్థమైంది. భార్గవి కావాలని మంచిదానిలా నటిస్తూ సైలెంట్గా ఉండి వాళ్ళిద్దరినీ తన మీద కూసిగొల్పింది అనుకుంది నిషా. పైగా నిషా భార్గవితో మాట్లాడేటప్పుడు కూడా నేను సిద్ధార్థ్ వైఫ్ని అని మాత్రమే చెప్పింది. అంత చిన్న క్లూకే ఆమె పేరు నిషా అని కనిపెట్టి ఆ పేరుతోనే పిలిచింది కీర్తి. అందుకే భార్గవి ఈసారి వైజాగ్ వచ్చేటప్పుడు చాలా పెద్ద ప్లాన్ చేసుకుందని, తనను సిద్ధార్థ్ ఇంట్లో నుండి వెళ్ళగొట్టడానికి ఏవో ప్లాన్లు కూడా వేసుకొని ఉంటుంది అనుకుంది నిషా. నో, అలా జరగనివ్వను. అసలు ఈ బిడ్డ భార్గవి బిడ్డే అంటే నేను నమ్మను.
అని లోలోపల అనుకుంటూ పైకి అనేసింది నిషా. నిన్ను నమ్మమని ఎవరు చెప్పారు ఇప్పుడు? నమ్మకపోతే పక్కకు పో, అంతేకాని మాకెందుకు అడ్డం వస్తున్నావు, వెళ్ళు అంటున్న శాంతి మాటల్లోని చీత్కారానికి కోపంతో నిషా ముక్కుపుటాలు అదురుతున్నాయి. శాంతి ఎంత చెప్తున్నా మొండిగా ప్రవర్తిస్తున్న నిషాని చిరాగ్గా చూస్తూ, ఆంటీ కాసేపు మీరు కూల్ అవ్వండి. కొందరు ఉంటారు పిల్లల్ని గాలికి వదిలేసి పనిపాట లేకుండా ఎప్పుడు ఎవరితో గొడవ పడదామా అని చూస్తుంటారు. అలాంటి యూస్లెస్ ఫెలోస్ ఎదురైతే నల్లపిల్లి ఎదురొచ్చిందనుకొని తప్పుకుపోవాలి. పదండి ఆంటీ, మనం ఇంకా షాపింగ్ చేయాలి అని నిషాని అసహ్యంగా చూస్తూ శాంతితో చెప్పింది కీర్తి. ఏయ్, ఎంత పొగరు నీకు! నా కొడుకును చూసుకునే ఆయాకు ఇచ్చే జీతం ఖరీదు చేయవు మీ బ్రతుకులు. ఇంకా చెప్పాలంటే నా ఇంట్లో పనిచేసే ఆయా మీకంటే హై లెవెల్లో ఉంటుంది తెలుసా అంటూ కోపంగా కీర్తి చేతిలోని బట్టలు లాగి పక్కకు విసిరికొట్టింది నిషా. తన కొడుక్కి ఎంతో ఇష్టంగా తీసుకున్న డ్రెస్సులను ఆమె అలా పారేయడంతో అప్పటి వరకు కీర్తిలో ఉన్న సహనం నశించింది. You idiot అంటూ నిషా గూబ గుయ్యమనిపించింది కీర్తి. ఏంటే వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, లెవెల్ స్టేటస్ అని ఓ తెగ రెచ్చిపోతున్నావు. నడమంత్రపు సిరి కళ్ళ ముందుకు వచ్చేసరికి కళ్ళు నెత్తికెక్కి కొట్టుకుంటున్నావు. నీకు మా లెవెల్ ఏంటో తెలియాలి అంతే కదా. ఇప్పుడే నీ మొగుడు కాని మొగుడు సిద్ధార్థ్కి ఫోన్ చెయ్యి. చేసి, సిద్ధార్థ్, భార్గవి వైజాగ్ వచ్చింది, తనతో పాటు బేబీని కూడా తెచ్చింది, అసలు విషయం ఏంటి అని అడిగి చూడు, సిద్ధార్థ్ పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు అని చెప్పడం ఆపి నిషా ముఖంలోకి వెటకారంగా చూస్తూ, అంతటితో ఎండైపోతుంది అనుకుంటున్నావా నిషా? మా భార్గవి ఊ అంటే చాలు నిన్ను మెడ పట్టుకుని బయటకు గెంటేసి మరీ నా ఫ్రెండ్ని తన కొడుకుని ఇంటికి తీసుకెళ్తాడు సిద్ధార్థ్. ఇప్పుడు చెప్పు, ఊ అనమంటావా అన్న కీర్తి సుదీర్ఘ వివరణకు దిమ్మ తిరిగింది నిషాకి. అమ్మో, సిద్ధార్థ్కి భార్గవి గురించి చెప్తే ఇంకేమన్నా ఉందా? ఈ పిల్ల ఎవరో కానీ రాక్షసులా ఉంది. ఈమె చెప్పినట్టే జరుగుతుంది. నేనేదో ఈ భార్గవిని ఆడుకుందామనుకుంటే ఇక్కడ నన్నే రివర్స్లో ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. ఈరోజు అస్సలు నా టైం బాలేదు ఛా మనసులోనే అనుకుంది నిషా.
నిషా కళ్ళల్లో కోపం క్రమంగా తగ్గి ఆ ప్లేస్లో టెన్షన్ క్లియర్గా కనిపిస్తుంటే కీర్తి ఫినిషింగ్ టచ్ లాగా బిడ్డని కన్నాను, తల్లినయ్యాను కాబట్టి సిద్ధార్థ భార్యనయ్యాను అని మాట్లాడుతున్నావే, ఏది నీ బిడ్డ? ఇప్పుడు ఎక్కడుంది? పాలు తాగే పసిబిడ్డని ఆయాకు వదిలేసి విలాసాలకు పోయి చెడు తిరుగుళ్ళు తిరిగే కసాయిదానివి నువ్వు. భార్యగా, కోడలిగా, కూతురిగా మాత్రమే కాదు, అసలు నువ్వు తల్లిగా కూడా పనికిరావు. ఏ స్టేటస్ని, లెవెల్ని చూసుకొని ఇలా విర్రవీగుతున్నావో రేపు అవన్నీ పోతే అప్పుడు తెలుస్తుంది నీకు నువ్వేంటో. ఇంకొకసారి కానీ మళ్ళీ మా ఫ్రెండ్కి ఎదురు వచ్చావో ఇంత సింపుల్గా వదిలేయను, నీ అంత చూస్తాను, మైండ్ it. ఇవి నా మాటలు మాత్రమే కాదు, భార్గవి మాటలు అని గుర్తుపెట్టుకో అని ఫైనల్ వార్నింగ్ ఇచ్చి శాంతితో పాటు భార్గవి దగ్గరికి వెళ్ళిపోయింది కీర్తి. సిద్ధార్థ మీదున్న కోపం తగ్గించుకోవాలని షాపింగ్కి వెళ్తే భార్గవి ఇంకా ఆమె ఫ్రెండ్స్ తనని ఘోరంగా అవమానించడంతో భార్గవి మీద కోపంతో ఊగిపోతూ ఇంటికి చేరుకుంది నిషా. ఆమె వెళ్ళేసరికి మనవడితో ఇందిర బయటకు వెళ్ళగా ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. తన కోపం చూపించడానికి మనుషులెవరూ కనిపించకపోవడంతో రూమ్లోని వస్తువులన్నీ కోపంగా పగలగొట్టింది నిషా. అయినా ఆమెలోని ఫ్రస్ట్రేషన్ తగ్గలేదు సరికదా, ఇంకాస్త పెరిగింది. ఇదంతా జరగడానికి కారణం సిద్ధార్థ్. ఉదయం సిద్ధార్థ్ నాతో పాటుగా రావడానికి ఒప్పుకొని ఉంటే నేను షాపింగ్కి వెళ్ళేదాన్ని కాదు, ఆ భార్గవితో దెబ్బలు తినేదాన్ని కాదు అని జరిగిన దానికి సిద్ధార్థ్ని మెయిన్ పాయింట్ చేసింది నిషా. కోపం ఎలా తగ్గించుకోవాలో తెలియక పగలకొట్టడానికి ఎదురుగా ఏం కనిపించకపోవడంతో వార్డ్రోబ్ తెరిచి సిద్ధార్థ్ డ్రెస్సులు, థింగ్స్ అన్నీ విసిరి కొట్టింది. అలా విసిరి కొట్టినప్పుడు సిద్ధార్థ్ బట్టల కింద సీక్రెట్గా దాచిన చిన్న బ్యాగ్ కనిపించింది నిషాకి. అంత భద్రంగా దాచిన వాటిని చూడగానే కోపం ప్లేస్లో డౌట్ స్టార్ట్ అవ్వగా, ఇదేంటి నేనెప్పుడు చూడలేదే అనుకుంటూ దానిని ఓపెన్ చేసి చూసింది. అందులో కనిపించిన జ్యువెలరీ, కొన్ని normal things, engagement rings box చూస్తూనే అవి భార్గవిని అని గుర్తించింది నిషా. తను ఇవన్నీ తన కళ్ళెదుట ఉంచడానికి కూడా ఇష్టం లేక సర్వెంట్స్కి ఇచ్చేస్తే సిద్ధార్థ్ తీసుకొని తనకు తెలియకుండా దాచాడని అర్థమైంది నిషాకి. దాంతో సిద్ధార్థ్ మీదున్న కోపం ఇంకో 4 మెట్లు ఎక్కువ పెరిగింది.
ఆ భార్గవిని మర్చిపోతానని నాకు ప్రామిస్ చేసి సీక్రెట్గా దాని జ్ఞాపకాలను దాచుకున్నావా? ఇంత మోసమా? You cheat అని అరుస్తూ వాటిని కూడా విసిరేసింది. అప్పుడే అందులోంచి ఒక కవర్ జారిగి నిషా కాళ్ళ మీద పడింది. అదేంటో అన్నట్టు కోపంగా చూసింది నిషా. అవి భార్గవి హాస్పిటల్ రిపోర్ట్స్. ఒకరోజు నిషా వాటిని చూసి అందులో నీ మ్యాటర్ సిద్ధార్థ్ కంటపడకూడదని చాలా భద్రంగా వేరే చోట దాచింది. అయినా సరే సిద్ధార్థ్ ఎలా కనిపెట్టాడో కానీ వాటిని తీసి దాచుకున్నాడు. రిపోర్ట్స్లో భార్గవి ప్రెగ్నెంట్ అనే ఇన్ఫర్మేషన్ చూడగానే నిషా చేతులు షేక్ అయ్యాయి. నేను దాచేసిన ఈ రిపోర్ట్స్ని సిద్ధార్థ్ జాగ్రత్తగా దాచుకున్నాడంటే సిద్ధార్థ్కు అన్నీ తెలుసన్నమాట. ఇంతకుముందు భార్గవి దగ్గర నన్ను హైడ్ చేసినట్టే ఇప్పుడు నా దగ్గర భార్గవిని కూడా హైడ్ చేస్తూ డబుల్ గేమ్ ఆడుతున్నాడా అని ఆమెలో డౌట్ స్టార్ట్ అయింది. నేను ఇంకా భార్గవి అభినవ్తో ప్రేమలో ఉంది, వాడితో సెటిల్ అయిపోతుంది అనుకున్నాను. కానీ అది మళ్ళీ నా ప్లాన్స్ అన్నీ పాడు చేయడానికి తిరిగి వచ్చేసింది. సిద్ధుకి ఈ విషయం తెలిసినా కూడా ఏమీ తెలియనట్టు ఎంత అమాయకంగా నా ముందు నటిస్తూ తిరిగాడు ఇంతకాలం. కానీ ఒకవేళ రిపోర్ట్లో ఉన్న మ్యాటర్ కరెక్ట్గా చూసుంటే ఈ పాటికి నన్ను ఇంట్లోంచి గెంటేసి దాన్ని తీసుకొచ్చి ఇంటికి మహారాణిని చేసేవాడు. అలా జరగలేదంటే విషయం పూర్తిగా తెలియదేమో, లేదంటే ఇందిరా బారి నుండి తన ప్రియమైన పెళ్ళాన్ని కాపాడుకోవడానికి నిజంగానే బయట ఇంకొక ఇల్లు తీసుకున్నాడా అని రకరకాలుగా ఆలోచించుకుంటున్న నిషాకి బుర్ర పేలిపోయేలా ఉంది. అనుమానం అంటూ రాకుండా ఉండాలే కానీ ఒకసారి వస్తే అది ఆ మనిషికి ప్రశాంతత లేకుండా చేస్తుంది. ప్రతి దానిని అనుమానించేలా చేస్తుంది. ఇప్పుడు నిషా సిచ్యువేషన్ కూడా అలాగే ఉంది. అదే ఆలోచనతో రాత్రంతా నిద్రపోకుండా సిద్ధార్థ్ కోసం వెయిట్ చేస్తూనే ఉంది నిషా. ఇదిలా ఉండగా నిషాను వదిలించుకొని షాపింగ్ పూర్తి చేసి సాయంత్రానికి హాస్పిటల్కి చేరుకున్నారు భార్గవి అండ్ బ్యాచ్. బట్ నిషాని కలిసిన దగ్గర నుండి భార్గవి మనసులో ఎన్నో అనుమానాలు. అవన్నీ కీర్తి ముందు పెడుతూ, ఇంతకీ ఇందాక వచ్చిన గయ్యాలిది ఎవరే? ఎందుకు నేనేదో వాళ్ళ ఆయనకి సెకండ్ వైఫ్ని అన్నట్టు బిహేవ్ చేస్తుంది? దానికి మనకి సంబంధం ఏంటి అని అడగనే అడిగేసింది. అడిగేశావా తల్లి? హా, ఇందాక దానికి ఎలాగోలా వార్నింగ్ ఇచ్చి పంపించాను. ఇంకా నా బుజ్జి బంగారు కన్నా కూడా మాకు హెల్ప్ చేసి దానితో నీ ముందు సిద్ధార్థ్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేకుండా చేశాడు. ఇప్పుడు నీకేం చెప్పాలే అనుకుంటూ అయోమయంగా ఆలోచనలో మునిగిపోయింది కీర్తి. అయితే అంతలోనే శాంతి తన ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి, వాళ్లతో నీకేం సంబంధం లేదులే భార్గవి, వాళ్ళు అభినవ్ రైవల్స్, తనని ఇబ్బంది పెట్టడానికి అప్పుడప్పుడు నిన్ను టార్గెట్ చేస్తున్నారు అంటూ ఏదో నోటికొచ్చిన అబద్ధం అల్లేసింది. అయితే ఆ మాటలు నిజమే అని నమ్మేసిన భార్గవి ఇక వాటి గురించి ఏం మాట్లాడకుండా కాసేపు ఫ్రెండ్తో బాతాకాని కొడుతూ కొడుకు అభినవ్ దగ్గరికి చేరుకున్నారు అందరూ. అప్పటికి అభినవ్ రాజు చేస్తున్న పని కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వొచ్చింది. ఇంకొక అరగంట స్పెండ్ చేస్తే పూర్తి క్లారిటీ వచ్చేది. కానీ భార్గవి ముందు అవేమీ చూడడం ఇష్టం లేక ల్యాప్టాప్ క్లోజ్ చేసేసి మిగతా వాళ్ళతో ముచ్చట్లలో పడ్డారు. ఇక చాలాసేపటి తర్వాత చీకటి పడడంతో రోజంతా ప్రయాణం చేసి వచ్చిన రాజు ఇంకా కీర్తి వాళ్లను హోటల్కి వెళ్ళి రెస్ట్ తీసుకోమని చెప్పి పంపించేశాడు అభినవ్. వాళ్లతో పాటు చంటిబాబు కూడా ఉన్నాడు కాబట్టి వాడిని ఎక్కువసేపు హాస్పిటల్లో తిప్పితే మంచిది కాదు కాబట్టి మారు మాట్లాడకుండా కీర్తి వాళ్ళు కూడా భార్గవి వాళ్ళు ఉంటున్న హోటల్ రూమ్ తీసుకోవడానికి వెళ్ళిపోయారు. మళ్ళీ ఆ రూమ్లో భార్గవి ఇంకా అభినవ్ మాత్రమే మిగిలిపోయారు. పైకి వాళ్ళు ఏమీ మాట్లాడుకోకపోయినా చూపులు ఏవేవో ఊసలు చెప్పుకుంటున్నాయి. ఇంతలో వాళ్ళిద్దరి ఏకాంతాన్ని భంగం చేస్తూ ఇన్ని రోజుల్లో వాళ్ళకి బాగా పరిచయమైన ఒక సీనియర్ నర్స్ హడావిడిగా పరిగెత్తుకుంటూ వచ్చి డోర్ నాక్ చేయకుండానే కంగారుగా వాళ్ళిద్దరి దగ్గరికి దూసుకొచ్చింది. హడావిడిగా అభినవ్ దగ్గరికి వచ్చిన నర్స్ని కంగారుగా చూస్తూ, ఏమైంది సిస్టర్, అంతా ఓకే కదా మా అమ్మకి అని టెన్షన్ పడుతూ ప్రశ్నార్థకంగా చూశాడు అభినవ్. దానికి ఆమె ఆయాసం తీర్చుకోవడానికి ఒక నిమిషం గ్యాప్ ఇచ్చి, మీ మదర్కి ఏం కాలేదు అభినవ్ గారు, ఇన్ఫ్యాక్ట్ ఆవిడ ఇప్పుడే కోమాలో నుండి బయటకు వచ్చారు అంటూ అభినవ్ తను వచ్చిన విషయం చెప్పింది ఆ నర్స్. What, నిజంగానా, ఎంత మంచి వార్త చెప్పారు సిస్టర్ అంటూ ఎగ్జైట్మెంట్ తట్టుకోలేక తన మెడలో ఉన్న గోల్డ్ చైన్ తీసి ఆ సిస్టర్ చేతికిచ్చి, ఇప్పుడు మామ్ ఎలా ఉన్నారు, నన్ను తన దగ్గరికి తీసుకెళ్తారా అని ఆరాటంగా అడిగాడు అభినవ్. ఒకప్పుడు చరిత్రలో రాజులు ఏమైనా శుభవార్త వినగానే ముందు వెనక ఆలోచించకుండా మెడలో ఉండే హారాలు తీసిచ్చేవారు అంటే ఎందుకు అనుకునేదాన్ని. ఇప్పుడు ఇతను నిజంగా అప్పట్లో రాజుల్లానే చేస్తున్నాడు అనుకుంటూ ఆ చైన్ వైపు అభినవ్ వైపు మార్చి మార్చి చూసి, ఆవిడ కోమాలో నుండి బయటకు వచ్చారు కానీ ఇంకా పూర్తిగా స్పృహలోకి రాలేదు.
ఇక మిమ్మల్ని తీసుకువెళ్ళాలి అంటే మాత్రం పెద్ద డాక్టర్ గారి పర్మిషన్ కావాలి. ఎందుకంటే మీరు కూడా ఏమంత పర్ఫెక్ట్ కండిషన్లో లేరు కదా అని ఇబ్బందిగా చెప్పింది నర్స్. ఆ మాట వినగానే అభినవ్ ఫేస్ మళ్ళీ డల్గా అయిపోయింది. అతన్ని అలా చూడలేకపోయిన భార్గవి కలగ చేసుకుంటూ, don't worry అభి, నేనున్నాను కదా, ఒకసారి నేను వెళ్ళి అత్తయ్యని చూసొస్తాను. రేపు ఉదయం కల్లా ఎలాగోలా నిన్ను కూడా ఒకసారి అత్తయ్య దగ్గరికి తీసుకువెళ్ళేలాగా నేను డాక్టర్స్తో మాట్లాడతాను అని నచ్చ చెప్పి నర్స్తో కలిసి గది నుండి బయటకు వెళ్ళింది భార్గవి. షాపింగ్ నుండి ఇంటికి వచ్చిన దగ్గర నుండి ఎలాగైనా సరే సిద్ధార్థతో మాట్లాడాలని ఎదురు చూస్తూ అలాగే కూర్చుండిపోయింది నిషా. బట్ సిద్ధార్థ్ నైట్ కూడా ఇంటికి రాలేదు. మార్నింగ్ ఎప్పుడో లేటుగా వచ్చిన సిద్ధార్థ్ అక్కడ నిషా ఉన్నట్టు కూడా పట్టించుకోకుండా ఫోన్ మాట్లాడుతూ తన పనులు తాను చేసుకుంటున్నాడు. అతన్ని అలా చూస్తుంటే నైట్ సిద్ధార్థ్ ఇంటికి రాలేదంటే భార్గవి దగ్గర వెళ్ళుంటాడా, ఇప్పుడు నాతో పని అయిపోయింది అన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు అంటే వెళ్ళే ఉంటాడు అని కొత్త డౌట్ వచ్చింది నిషాకి. సిద్ధార్థిని అనుమానంగా చూసింది. భార్గవి గురించి గట్టిగా అడగాలని ఉంది నిషాకి. కానీ భార్గవి వైజాగ్ వచ్చినట్టు సిద్ధార్థికి నిజంగా తెలియకపోతే తానే చెప్పినట్టు అవుతుంది. ఒకవేళ తెలుసుంటే కూడా నిజం చెప్తాడు అని గ్యారంటీ లేదు. అసలు విషయం సిద్ధార్థ నుంచి ఎలా రాబట్టాలా అని తీవ్రంగా ఆలోచిస్తుంది నిషా. ఆమె ఆలోచనలో ఉండగానే సిద్ధార్థ స్నానం చేయడం, రెడీ అవ్వడం కూడా అయిపోయాయి. టేబుల్ డ్రాలోని ఫైల్స్ చెక్ చేసుకుంటున్న సిద్ధార్థ్ ఫోన్ రింగ్ అవ్వడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అటువైపు నుంచి సిద్ధార్థ్ ఫ్రెండ్ మాట్లాడుతూ, సిద్ధార్థ్, వదిన హాస్పిటల్కి వచ్చింది, ఏమైనా ప్రాబ్లమా అని అడిగాడు. ఫ్రెండ్ మాటలు ఒక్క నిమిషం అర్థం కాలేదు సిద్ధార్థ్కి. వాట్, నిషా హాస్పిటల్లో ఉండడం ఏంట్రా, దానికేమైంది, నా ముందే గుండ్రాయిలా కూర్చొనుంది కదా అని విసుగ్గా చెప్పాడు సిద్ధార్థ్. ఓహో, ఇప్పుడు నీ వైఫ్ నిషా కదా, మర్చిపోయాను. బట్ నువ్వు మారినంత ఈజీగా మేము మారలేకపోతున్నాంరా. అందుకే మాకెప్పుడూ భార్గవి మాత్రమే వదినగా గుర్తుంటుంది. అలాగే ఇవాళ భార్గవి కనిపించగానే అలవాటుగా నీకు కాల్ చేశాను. సర్లే, ఇప్పుడు ఇది నీకు సంబంధం లేని మ్యాటర్ కదా, బాయ్ అని చెప్పి టక్కున ఫోన్ పెట్టేశాడు సిద్ధార్థ్ ఫ్రెండ్. భార్గవి కనిపించిందని చెప్పగానే వాట్, భార్గవి కనిపించిందా, ఎక్కడా అని ఆతృతగా అడిగాడు సిద్ధార్థ్. బట్ అప్పటికే ఫ్రెండ్ కాల్ కట్ చేయడంతో అతనికి మళ్ళీ కాల్ ట్రై చేస్తూ ఫైల్స్ పక్కన పడేసి బయటికి స్పీడ్గా వెళ్ళిపోయాడు సిద్ధార్థ్.
సిద్ధార్థ్ మీద ఏవేవో అనుమానాలతో ఉన్న నిషాకి అతని మాటలు విన్నాక మబ్బులు వీడిపోయాయి. తనే అనవసరంగా భయపడిందని అర్థమైంది. బట్ ఇప్పుడు సిద్ధార్థ్ భార్గవిని కలిస్తే మాత్రం తన కొంప మునుగుతుందని టెన్షన్ పడుతూ సిద్ధార్థిని ఆపడానికి వెంటపడింది. సిద్ధార్థ్ నిషాని పట్టించుకోకుండా వెళ్ళిపోవడంతో ఓ గాడ్, సిద్ధార్థ్కి నిజంగానే భార్గవి గురించి తెలీదు, నేనే ఎక్కువగా ఊహించుకున్నాను. ఇప్పుడు భార్గవిని కలవకుండా ఆపకపోతే నీ పని ఫినిష్ నిషా, let's run అని తల కొట్టుకొని సిద్ధార్థిని ఫాలో చేయాలని గబగబా కిందకొచ్చింది నిషా. కిందకొచ్చి చూసేసరికి సిద్ధార్థ్ కారు అప్పటికే వెళ్ళిపోయింది. ఎలాగైనా అతన్ని ఫాలో అవ్వాలని పక్కనే ఉన్న కార్ డోర్ ఓపెన్ చేయబోయింది నిషా. కానీ అది తెరుచుకోలేదు. కీస్ లేకుండా కారు ఎలా స్టార్ట్ చేస్తావే పిచ్చిమొద్దు అని మళ్ళీ వెనక్కి పరిగెత్తింది. ఎక్కడ పెడితే అక్కడ నుంచి కనీసం ఇంచు కూడా పక్క కదలని కార్ తాళాల కోసం ఇల్లంతా పిచ్చిదానిలా వెతకసాగింది. టైంకి ఏదీ దొరకదు చా అని తల బాదుకొని మరీ హాల్ అంతా వెతికింది. చివరాఖరికి సోఫాలో పడి ఉన్న కీస్ కనిపించగానే ప్రాణం లేచొచ్చినట్టయింది నిషాకి. ఈ డ్రైవర్ గడు ఎక్కడ చచ్చాడో, వాడు కూడా సరైన టైంకి హ్యాండ్ ఇస్తాడు అని తిట్టుకుంటూ ఆ కేసుని గబుక్కున అందుకొని పరుగులాంటి నడకతో బయటకొచ్చి బండి స్టార్ట్ చేసింది. గుండెల నిండా గాలి పీల్చి కారులో బయటకు తీసుకొచ్చింది నిషా. అప్పటికే సిద్ధార్థ్ చాలా దూరం వెళ్ళిపోయాడు. సిద్ధార్థిని ఎలాగైనా ఆపాలనే లక్ష్యంతో కార్ని చాలా స్పీడ్గా నడుపుతూ వెళ్తుంది నిషా. దూరంగా ఎక్కడో సిద్ధార్థ్ కార్ కనిపించేసరికి క్షణాల్లో గేర్ మారుస్తూ టర్నింగ్ల వద్ద కూడా వేగం ఏమాత్రం తగ్గించకుండా వెళ్తున్నా ఆమె ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేసి ఆపేసింది. కారణం తన వేగానికి టెన్షన్కి ట్రాఫిక్ సిగ్నల్ బ్రేక్ వేసింది. ఈ సిగ్నల్ కూడా ఇప్పుడే పడి చావాలా అని కసురుకుంటూ ఇంజిన్ ఆఫ్ చేసి ముందుకు చూసింది నిషా. ఆమె కంటే ముందు దాదాపు 200 మీటర్ల మేర మొత్తం అంతా ట్రాఫిక్ సిగ్నల్ వల్ల ఆగిపోయిన వెహికల్స్తో నిండిపోయి ఉంది. అయితే అంతలోనే అక్కడెక్కడ దూరంగా అంటే సిగ్నల్ ఎదురుగా ఆగి ఉన్న సిద్ధార్థ్ గారు కనిపించడంతో తన కార్ని నడి రోడ్డుపైన ఆపి కిందకి దిగింది నిషా.
సిద్ధార్థ్ సిద్ధార్థ్ అని అరుస్తూ అక్కడ ఆగి ఉన్న కార్లు, బైకులను దాటుకొని పరిగెడుతూ ముందుకు వెళ్ళింది నిషా. ఇంతలోనే దరిద్రం నెత్తినెక్కి కూర్చున్నట్టు ట్రాఫిక్ సిగ్నల్ రెడ్ నుంచి గ్రీన్కి మారింది. వెహికల్స్ మళ్ళీ స్టార్ట్ చేసి అందరూ సిద్ధమవుతుండడంతో నిషాకి ఒక్కసారిగా తాను వెనకాలే తన బండిని వదిలేసి వచ్చినట్టు గుర్తొచ్చింది. ఆమె ఎటుపోవాలో తేల్చుకోలేక తటపటాయిస్తుండగానే సిద్ధార్థ్ కారు స్టార్ట్ చేసి ట్రాఫిక్ సిగ్నల్ క్రాస్ చేసి వెళ్ళిపోయాడు. నిషా కారుని రోడ్డు మధ్యలో ఆపి ఉండడంతో ఆ కారు వెనక ఆగిన వెహికల్స్ వాళ్ళు హారన్స్ వేస్తూ గోల చేయడం మొదలుపెట్టారు. మేడం, ఏంటి కారుని నడి రోడ్డులో ఎగ్జిబిషన్ పెట్టారా? తీయండి తీయండి అని కోపంగా అన్నాడు నిషాకి దగ్గరలో ఉన్న ఒక ఆటోవాడు. కారు వెనకాలే ఉన్న మరో వ్యక్తి మాత్రం బండబూతులు తిడుతున్నాడు. హలో కార్తీ, నడి రోడ్డు మీద కారాపి దిగి ర్యాంప్ వాక్ చేస్తున్నావా తల్లి? ఇప్పుడు నిన్ను చూసే తీరిక లేదు కానీ తప్పుకోవమ్మా అని ఒకటే గోల చేయడం మొదలుపెట్టాడు.
నిషాకి కీర్తి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది కదా. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది? సిద్ధార్థ్ భార్గవిని హాస్పిటల్ దగ్గరికి వెళ్తాడా? నిషా సిద్ధార్థ్ని ఆపడానికి ట్రై చేస్తుందా అనేది ఇక రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు లైక్ చేయండి, Subscribe చేసుకోండి. Thank you for watching.